ఈ యొక్క దశాల స్థితిని కదా కంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది నేను కాలపర్తి గుణాధ శ్రమ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతం మీకు అంతా కూడా ఈ రోజు మనం చెప్పబోయే టాపిక్ ఉందంటే ప్రధానంగా చూసుకుంటే పితృదోషాలు పితృశాపాలు గాని ఈ యొక్క మాతృమూలక పితృదోషం గాని పితృమూర్కమైన పితృదోషం గానీ నవమ స్థానమే చతుర్థ స్థానం కేంద్రంగా చేసుకొని ఈ యొక్క జన్మజాతకాన్ని ప్రధానంగా చూసుకొని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే లగ్నాన్ని కేంద్రంగా చూసుకోవాలి జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా అందరూ కూడా విశ్లేషణ కూడా చెప్పుకున్నాం ప్రధానంగా జన్మజాతకమే ప్రజలం జాతకం ప్రస్తుత ఫస్ట్ గ్రామానికి కంపెనీ ఈ గ్రహస్థితి రకంగా ఉంటే గృహచార గ్రహాలు మారినప్పుడు మీకు అడ్జస్ట్ ఓటంత విశ్వస్తుందన్నిటి లాభాలి అనేది గ్రహాలప స్థితికితూ వాళ్ళ వల్ల నష్టా బట్టి ఈ యొక్క వాళ్ళ మిత్ర స్తోత్రాన్ని బట్టి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది కానీ జన్మజాతకంలో ప్రధానంగా ఆదాని స్వచ్ఛిత సంచీత ప్రవర్త కర్మలు అనిపిస్తుంది జ్ఞాత యొక్క సంచత ప్రావార్థ కర్మలు అంటే ఈ కర్మ శేషాన్ని మానవుల యొక్క జీవన విధానం అనేది ఉంటుంది అనమాట ప్రధానంగా చూసుకుంటే గరుడ పురాణంలో చెప్పినట్టు కాకుండా ఈ యొక్క మానవుల యొక్క జీవన విధానమేం కాకుండా పితృదేవతకి పితృస్థానానికి అంతా కూడా చేరానికి ఎటువంటి కర్మలు ఆచరిస్తే కనుక అని ఒక పితృదోషం నివారణ ఏమిటా ఉంది నివారణ జరుగుతుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఒక జీవి అంటే ఒక మానవుడు కానీ ఒక మనిషి హంకా ఈ యొక్క నృత్యం అయిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత ఈ యొక్క ఆత్మ నిధి శరీరం నుంచి బయటికి వచ్చేస్తుంది ఆత్మ నిధి అంటే ఆత్మని ఈ యొక్క మొదటి చనిపోయిన తర్వాత ఈ యొక్క పన్నెండు రోజుల దాకా ఏడు పదహారు రోజుల దాకా నవీ ప్రభుత్వమే అంటారు దానికి ఏమవుతుందంటే యాతనా శరీరం అనేది ఉంటుందన్నమాట ఈ యొక్క భగవంత రీపస్థానానికి అంటే ఉద్యోకాల కంటే ఏదైతే ఈ యొక్క యాత్ర శరీరం తోటి ఆత్మంతా యాత్ర శరీరం అనేది చెప్పేసి అంటే దీనికంటే అది కూడా శరీరానికి అతనికంగా ఉంటుంది ఒక దుఃఖం అనేది ఉంటుంది కానీ ఆకలి దక్తికలు ఉంటాయి దుఃఖం అనేది ఉంటుంది ఈ యొక్క యాతన శరీరం అంటే ఏదైనా శిక్షణ అనేది ఉంటాయి అనేది పాపట దుష్కర్మే చేసుకుంటాయి కనుక ఆత్మ కానీ ఆ జీవితం గానీ పాపట చేసుకుంటాయి యాతమైన అనుభవించడానికి యాతన శరీరం ఉంటుంది పుణ్యకర్మం చేసుకున్నాడు దేవతా స్నేహితులను చేస్తున్నాడు యజ్ఞాత కృతయం చేశాడు ఈ యొక్క ఆత్మ అంతా కూడా ఈ యొక్క ఆత్మ పరిపూర్ణంగా అంతా కూడా ఉంది ఈ యొక్క పూర్ణ శరీరంగా పూర్ణాత్మ కనుక అదంతా కూడా పుణ్యలోకాల కల అనుభవైనంతా ఈ యొక్క ఆత్మశుద్ధిగా ఉంది ఈ విధంగా కూడా దైవలోకాన్ని కలగడానికి పుణ్యాత్మ పరించి కూడా దేవ శరీరం అనేది వస్తుంది అనమాట శరీరం అంటారు దానింతా కూడా పుణ్యాణంలో అక్కడంతా కూడా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ యాతనా శరీరం ఎప్పటికీ మాదవాదను ప్రవహిస్తూ ఉంటారు ఇది యాత్ర శరీరం జరిగిన కానీ ఈ యొక్క గోభ శరీరంతో కన గానీ ఈ యొక్క ఆత్మ సిద్ధాంతాన్ని ఏంటంటే ఆత్మ యొక్క ప్రాణం అంతాగా వెళుతూ ఉంటుంది సంచకాలం పాటు వెలుగుతా ఉంటుంది అన్నమాట వాతని శరీరం తర్వాత యుద్ధ పుణ్యలోకాలకి స్వర్గలోకాలకి బ్రహ్మలోకాలకి అంతా కూడా ఈ యొక్క ఆత్మ చేసుకున్న ఆ యొక్క జీవనం చేసుకున్న పుణ్యాన్ని బట్టి వాళ్ళ జీవన విధానం అనేది ఉంటుంది మరో బుణం అనేది ఉంటుంది మరి యొక్క శరీరం వచ్చిన తర్వాత యొక్క భాగం అంతా కూడా పితృ లోకంలో స్త్రీ ఆశ్రం ఉంటుంది ఇంకో భాగం అంతా కూడా ఆత్మ ఆత్మనంతా కూడా విభవించబడుతుంది ఒక ఆత్మ ఆత్మనంతా కూడా పిల్ల లోకల్లో ప్రియాని అనుభవించే విధంగా మరోజన్మ కూడా వచ్చే విధంగా మరి ఒక జీవాన్ని ఎదురుపెట్టిన తర్వాత మరోజన్మ కూడా రావాలి కదా అయితే ఈ యొక్క ఆత్మ అనేది ప్రతి యొక్క కర్మల్లో అనుభవించే విధంగా కర్మ సిద్ధాంతాన్ని విధంగా ఉంటుంది అనమాట ప్రయోజనం చేసుకుంటున్నాడు నేనే వివజిందలు చేసుకుంటున్నాను నేను బట్టి జీవన విధానం ఉంటుంది ప్రధానంగా పితృదేవతలం కాకపోతే మోక్ష కార్కుడు ప్రధానంగా వంశాభివృద్ధి కారణం అవుతారు ప్రధానంగా పితృదేవతలు ఆరవం చేసుకోవడం వల్ల పితృదోషం విధానం అవుతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల పితృం శాశ్వత పరిజ్ఞానంతో స్థితి చెప్తుంది అంతా కూడా ఇరవై ఏడు తరాల పితృదేవతలంతా కూడా దేక్షస్థానం ఉండడానికి కారణమవుతుంది ప్రధానంగా విధానం అనేది పూజా విధానం ఉంటుంది అనమాట ఇది పుణ్యక్షేత్రాలు అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు నదీ పరివాహ కార్యక్రమం ఆచరిస్తూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే నాలుగు పుణ్యక్షేత్రాలు కానీ ఐదు పుణ్యక్షేత్రాలు కానీ దీనికంతా కూడా యోకరంగా ఉంటుంది ప్రధానంగా చెప్పుకోవడం దేక ప్రేత్రం దేక మీ ప్రుణక్షేత్రం ఆత్మ మీద ఉంటుంది ఆత్మ ఈ లక్షేత్రివాల దగ్గర దేవాలయం దగ్గరంతా కూడా చేస్తూ ఉంటారు నదీ ప్రవాహం దగ్గర అంటే సముద్ర మార్గం దగ్గర అంతా కూడా చేస్తున్న పరిహారం పుణ్యక్షేత్ర ప్రాంతంలో అంతా ఇప్పుడు అత్యంత పీరిత కంట మేక్షనారాయణ బలి విధానం చేయించుకోవడం తెలంగాణని ఆచరించడం వల్ల జన్యవాత మిత్ర శాతం నుండి గంట ఈ పరిహారం తెచ్చుకుంటే ఇప్పుడు మనం శాశ్వత పరం ఒక స్థితి వాళ్ళ చేరుతాం అని చెప్పేసి కనుక ఈ యొక్క పితృదేవత ప్రూతికరంగా ఆరవ తరాల వాళ్ళ పేరులం కాకుండా మధ్య వంశానో నూతృ ఈ యొక్క ఈ వంశాన్ని చెందిన వాళ్ళు తండ్రి నిమిషము తర్వాత అన్నవేరు వంశము చదవు ప్రాణం ఎవరైతే కనుక చిన్న వయసులో కాలం చేశారు అనుకోకుండా లో పోయారు కానీ చిన్న వయసులో అనవంతం పోయారు చెప్పేసి కానీ ద్రపించిన వాళ్ళ పేరుని దాని కాకుండా కొద్దిగా చేసి తిలకరణాలు జయించి తర్వాత త్రిరాణి ఆచరించడం ఈ యొక్క బ్రాహ్మణునికంతా కూడా భోజనాలు పెట్టడం అని చెబుతూ ఉంటుంది అనమాట అతని అది వర్షగానం తిరగనాన్ని అని కూడా షోడశ దానం మీద చూస్తారు విధానం దానం దూదానంలో చేయవచ్చు ఈ యొక్క ఆరు దోగం కృపి ఈ యొక్క విషవాన్ని కృపి అంతా కూడా ఈ ఒక ధర్మాత్మ తీం చేసుకోడం ద్వారా హారంలో గ్రాస్ రిపాక్ని భాగం చేయడం ద్వారా పితృ శాప నుంచి నివారణలోకి ఈ సర్వ పితృమాన్ శాశ్వత మోక్ష దిక్కు प्राप्त చే పొందిన సంకల్పంతోటి 20వ తరపున ఆటిల కరబందల క్రింద 7వ నస ఉండ భయం ఆస్కారం ఉంటుంది ఈ ఒక ఆత్మ శుద్ధి కలగడానికి ఆ జీవుకంటాకుటి సంపూర్ణమైన పూర్ణ శుద్ధిని అదిచడకి సమయం కలుపులు వాల చేసుకొ పుణ్యం వంటే మరో మరియు మీరు చేసుకొని వాళ్ళకి సంపూర్ణంగా ఉండేవాళ్ళు ఆ యక ఆత్మకి పుణ్య లోకాల గతిించాలి ఏ పుణ్య లోకాల్లో అద్భుత సిద్ధిించాలి మోక్ష ప్రతిగతి ఫలింతిక మీరు నిష్కపటత్వ పీతికరంగా దాన ధర్మ కార్యకల్ని మార్చనిచాలి అన్నారం చేయాలి తప్ప పితు శాపం నుంచి బయటపడాలి కాస్కరముకు జన్మజాతకుని శాపంతో తలవని ఎబతా ఉంటారు చతుర్ధ స్థానం నుంచి స్థానం ఆత్మ క్షేత్రం లో చేరాలి అన్ని చక్రాల శాపం లగ్నం చేసుకుంటే లగ్నం చేసుకోండి ఏదో రాశి తెలుసుకుంటే అంటే రాశిని చూసుకోండి రంగంలో చూసుకుంటే జన్మదాతంగా అంతా కూడా విశ్లేషణం చేయడం జరుగుతుందని లగ్న ప్రాణికంగా కూడా గ్రహాలు ఉంటాయి కూడా దీనికి కేంద్రంగా రాహుల్ గానీ కేతు గానీ నవమస్థాని ఉంటాయి ఇంకొక సూర్య చక్రదశాత్తు ఈ యొక్క పితురు దశ అంటారు మరియు సూర్య రాహుతో ఏ లగ్నం కానీ మరియు శివుని యొక్క వీక్షణ అంటా కూడా నవమస్థాని సూర్య భగని

కొత్తవైతే నలదు కానీ ఐదు కానీ ఉండడం కానీ ప్రయత్నించబడుతుంది ఎంత ప్రయత్నం చేసినా ఈ యొక్క కష్టాలు ఆకృతికమైన కష్టాల నుంచి బయటపడటానికి మార్గం దొరకపోవడం గానీ అన్ని బలమున్న తప్పుడు మనశ్శాంతి దొరకపోవడం గాని రోగ బాధలతో దీర్ఘకాలికంగా రోగ బాధులతో ఇబ్బంది పడటం లేదు కానీ అంతేకాంట ఆ అకాల మరణాలు చెందుతుండడం కానీ చిన్న వయసులో వివాహం కాకుండా అకాల మరణం చెందుతుండడం కాని ఇవన్నీ కూడా కృతి దోషాలు కారణమవుతుంది ఈ దేశం నుంచి అంటే నేను చెప్పు తయారా కూడా చేసుకుంటూ ఉంటాను తర్వాత మీకంతా కూడా చెప్పడం జరుగుతుంది ఇక్కడ అంతా కూడా చెప్పిన తర్వాత మీరంతా కూడా పాటిస్తే విధాన కృదోషం కృత్రిషాపం మాత్రమే దేశం కానీ బయట పెద్ద ఉంటుంది కాబట్టి ప్రయాణం లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి తెలుసు ఉంటే కనుక రాశిని కేంద్రంగా చేసుకొని చూసుకోవాల్సి ఉంటుంది జాతకం అనేది ప్రధానంగా ఉండాలి ప్రధానంగా జాతకీత్యా నీకు జాతకరీత్యా ఆ యొక్క లగ్ని చక్రాప్తే చతుర్థ స్థానంలో సూర్య రాగులు కలిగి కానీ రాహువు కానీ నవమమ్మ కానీ ఉంటాయి కనుక కేతు కాని నవమలో ఉంటాయి కనుక పితృదోషం పితృశాతం అంటారు అష్టమస్థానంలో శని రావులు కలిగి కానీ లేదు పంచమ స్థానంలో శనికేతులు కలిగి కానీ ఉంటాయి కనుక దీనికి పితృదోషం అంటారు ప్రధానంగా ఎందుకంటే పరస్పర వీక్షణ ఉండాలి సూర్యోదయం మీద శనిశ్వరుడు యొక్క వీక్షణ తగకూడదు దాన్ని దగ్గర ఇప్పుడు శాపం గు అంటారు ప్రధానంగా చూసుకుంటే నీ నుంచి బయటపడ్డా అంటే ప్రధానంగా వీరంతా కూడా నాటి జ్యోతిష ప్రకారంగా రత్నాలు ప్రకారం కూడా ప్రామాణికంగా చూసుకోవాల్సి ఉంటుంది పెత్న శాపం నుంచి బయటపడ్డా అంటే వీరంతా కూడా దేవకుమత్ క్షేత్రంలో కానీ పిఠాపురం దగ్గర అయినా కానీ పలంపూరు దగ్గరైన దగ్గర కాళేశ్వర ముక్తేశ్వర పొద్దున్న క్షేత్రం దగ్గరైన గాని ప్రవలంగా పుష్కరాలు జరిగే ప్రైదేశం దిగదైన కానీ ఎవరైతే ఈ యొక్క పితృదేశం దిగ్గ కోసం అని చెప్పేసి నివారణ చేయడానికి శ్రాద్ధ కర్మలు త్రిపండి శ్రాద్ధము మరియు పెండ అంతా కూడా ఇరవై ఏడు పిండాలు కానీ అరవై నాలుగు నూట ఇరవై తరాల దాకా పితృదేతలు రపించిన వాళ్ళ పేరు మీద పెద్ద చేయించడం తిలదానం చేయడం తెలదానం చేసుకోవడం తెలకృపణాలు చేయించడం స్వరాకరంగా తిలకృపణాలంతా కూడా వాళ్ళకి మంచి వంశాసృతి కలుగుతుంది సత్సంతాన యోగం కలుగుతుంది పుణ్యవంతమైన జీవితం ఆస్కారం ఉంటుంది పరమాత్మ యథ నిగ్రహం తాగుత సిద్ధించడానికి జన్మాత నిగ్రహం కవిని సిద్ధించడానికి పరిష్కారం ఆచరించాడు భూదానం చేసుకున్న వాళ్ళకి బ్రహ్మ ప్రాప్తి కలుగుతుందట పుణ్యదానం చేసుకున్న వాళ్ళకి కైవాత లొక్క ప్రాప్తి కలుగుతుందట భూదానం చేసుకున్న వాళ్ళకి వైకుంఠ యొక్క ప్రాప్తి కలుగుతుందట తద్వారా ఎవరైతే గనక పుణ్య కార్యక్రమాలు ఆచరిస్తుంటారు ప్రధానంగా అందరం దాన్ని ఆ పుణ్య కార్యక్రమాలు చేసుకోవడం వల్ల వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది కష్టేశ్వర యోగం శుద్ధిస్తుంది భోగభాంత్యమైన రాజయోగం కుదించడానికి పరిష్కారం అంతా తెలుసుకోవాలి రవి జాతికిచ్చే ఎటువంటి పరిష్కారం ఆచరించాలో జ్యోతిష్య పండుగ తోటి యొక్క జాతకం విశ్లేషం చేసుకుని పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం చూపిస్తుంది కళ్యాణ యోగం సిద్ధిస్తుంది సత్వంత యోగం కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది వ్యాపారాలు వాటి బుద్ధి చాలా తద్వారా రాజ్యోగం ఉన్నా పితృదేవతలు ఆరోగ్యం చేసుకోవడం ప్రతిరోజు కూడా పితృదేవతలు పూర్తికరంగా నమస్కారం చేసుకోవడం వల్ల అష్టేశ్వరుల గురించి జీవించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమా